Hi, hello, welcome back. ఎంతమందికి స్ట్రీట్ స్టైల్ పానీపూరి చాట్ అంటే ఇష్టమో నాకు చెప్పండి. నాకు కూడా చాలా ఇష్టము. కానీ బయట ఇప్పుడు వెదర్ చల్లగా ఉంది కదా, బయట తింటే ఎందుకు అని ఇంట్లో ట్రై చేశాను. పానీపూరి అయితే ఎప్పుడు ట్రై చేశాను 2-3 టైమ్స్, కానీ చాట్ అయితే నేను ఫస్ట్ టైం ట్రై చేశాను. ఎలా వస్తుందో అని బాగానే వచ్చింది. ఫైనల్గా అయితే ఈజీగానే చేసేసాను, నా ఓన్గా చేశాను. ఎక్కడ నేను రెసిపీ అయితే చూడలేదు. ముందుగా బఠానీలు నైట్ అంతా సోక్ చేసి మార్నింగ్ విజిల్స్కి పెట్టేసేయాలి. ఆయిల్ పెట్టుకొని జీరా, ఆవాలు, ఆనియన్స్ ఫ్రై అయ్యాక టమాటా ప్యూరీ వేసిన తర్వాత ఉప్పు, కారం, ధనియాల పొడి, గరం మసాలా, చాట్ మసాలా అన్నీ యాడ్ చేసుకొని మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొన్ని బఠానీలేమో మిక్సీ పట్టాను, కొన్ని బఠానీలేమో డైరెక్ట్గా వేసేసాను. ఉడికిన తర్వాత కొత్తిమీర, పుదీనా ఇంకా అన్నీ వేసేసుకొని ఈ ఉడకబెట్టిన బఠానీ ఉంటుంది కదా, అది కూడా యాడ్ చేసుకొని మంచిగా కొంచెం మగ్గిన తర్వాత గ్లాస్ ఆఫ్ వాటర్ పోయాలి. ఒక గ్లాస్ వాటర్ అయినా 1.5 గ్లాస్ వాటర్ అయినా మన కన్సిస్టెన్సీ చూసుకొని వాటర్ యాడ్ చేసుకోవాలి. తర్వాత ఏముంది, ఇంకా ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి. చాలా బాగానే వచ్చింది టేస్ట్ అయితే, మా అందరికీ నచ్చింది. మరీ బయట బండి మీద కాకపోయినా మన హోమ్ మేడ్ కాబట్టి చాలా టేస్టీగా ఉంది. పైన ఆనియన్స్, కొత్తిమీర వేసుకొని తింటే సూపర్గా ఉంది వేడివేడిగా. మీరు ట్రై చేయండి, ఎలా ఉందో నాకు కామెంట్లో చెప్పండి. లైక్ చేయండి కంపల్సరీ, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి guys. See you the next video. Bye bye, take care, love you all.